హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి. ఈ రోజు క్లాస్ అనేది చాలా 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 బాగుంటుంది. కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు క్లాస్ ఏమంటే squares. అయితే బట్టి పెట్టకుండా 11 to 20 squares ఎలా ఈజీగా నేర్చుకోవాలో చెప్తున్నా వినండి, చాలా క్లియర్గా ఉంటుంది. చూడండి చూడండి, ఫస్ట్ 11 స్క్వేర్. 11 స్క్వేర్ని చేయాలంటే ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని స్క్వేర్ని కనుక్కోవాలి. వన్ స్క్వేర్ ఎంత మనకి? 1. తర్వాత ఏం చేయాలంటే ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయాలి. ఓకేనా? అప్పుడు ఎంత అవుతుంది? 11 ప్లస్ 1 ఎంత అవుతుంది? 11 ప్లస్ 1 ఎంత అవుతుంది? 12 అవుతుంది. ఓకేనా? ఈ 12ని యాజ్ it ఈస్గా రైట్ సైడ్ రాయండి. ఓకేనా? నెక్స్ట్ 12 స్క్వేర్ని కనుక్కోవాలంటే ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని స్క్వేర్ని కనుక్కోండి. 2 స్క్వేర్ ఎంత? 4. తర్వాత ఏం చేయాలంటే ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయండి. 12 ప్లస్ 4 ఎంత? 14. ఓకేనా? నెక్స్ట్ 12 స్క్వేర్ ఎంత మనకి? 144. నెక్స్ట్ 13 స్క్వేర్. 13 స్క్వేర్ కనుక్కోవాలంటే ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని స్క్వేర్ కనుక్కోవాలా. 3 స్క్వేర్ ఎంత మనకి? 3 స్క్వేర్ ఎంత? 9. తర్వాత ఏం చేయాలంటే ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయాలి. అప్పుడు ఎంత అవుతుంది? 13 ప్లస్ 3 16. ఓకేనా? 13 స్క్వేర్ ఎంత మనకి? 169. తర్వాత ఏం చేయాలంటే 14 స్క్వేర్. 14 స్క్వేర్ ఎలా కట్టాలంటే ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని స్క్వేర్ కనుక్కోవాలి. 4 స్క్వేర్ ఎంత మనకి? 16. తర్వాత ఏం చేయాలంటే ఈ 6 క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ రాసుకోండి. తర్వాత ఏం చేయాలంటే ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయండి. మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేస్తే ఎంత అవుతుంది? 14 ప్లస్ 4 ఎంత అవుతుంది? 18 అవుతుంది. ఈ 18కి ఈ మిగిలిన నంబర్ని కలపండి. అప్పుడు ఎంత అవుతుంది? 19 అవుతుంది. అప్పుడు 14 స్క్వేర్ ఎంత అవుతుంది? 196 అవుతుంది. తర్వాత ఏం చేస్తారంటే 15 స్క్వేర్ని ఎలా కట్టాలంటే ఫస్ట్ 5 స్క్వేర్ని కట్టండి. 5 స్క్వేర్ ఎంత మనకి? 25. 25. తర్వాత ఏం చేస్తారంటే ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయండి. అప్పుడు ఎంత అవుతుంది? 20 అవుతుంది.
ఎంత అవుతుంది? 20 అవుతుంది. ఆ 20కి ఇక్కడ మిగిలింది ఎంత? 2. దీన్ని కూడా కలపండి. అప్పుడు ఎంత అవుతుంది? 22. ఈ 22ని రైట్ సైడ్ రాయండి. ఓకేనా? అప్పుడు ఎంత అవుతుంది? 15 స్క్వేర్ మనకి 225. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే 16 స్క్వేర్ని కనుక్కోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే 16 స్క్వేర్ని కనుక్కోండి. ఓకేనా? 16 స్క్వేర్ వచ్చేసి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని స్క్వేర్ కట్టండి. 6 స్క్వేర్ ఎంత మనకి? 36. ఓకేనా? తర్వాత ఏం చేస్తారంటే ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయండి. 16 ప్లస్ 6 ఎంత? 16 ప్లస్ 6 ఎంత? 22. 16 ప్లస్ 6 ఎంత? 22. ఆ 22కి మనం ఎంత యాడ్ చేయాలా? 3 యాడ్ చేయాలా. ఆ 3 మిగిలింది కదా, ఆ 3ని కూడా కలపాలా. అప్పుడు ఎంత అవుతుంది? 25. ఓకేనా? నెక్స్ట్ 17 స్క్వేర్. ఈ 17 స్క్వేర్ని కట్టాలంటే ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని స్క్వేర్ కట్టాలా. 7 స్క్వేర్ ఎంత మనకి? 49. ఓకేనా? నెక్స్ట్ ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయాలా. ఓకేనా? 17 ప్లస్ 7 ఎంత? 24. ఆ 24కి 4 కలపండి. అప్పుడు ఎంత అవుతుంది? 28. నెక్స్ట్ 18 స్క్వేర్. 18 స్క్వేర్ చేయాలంటే ఫస్ట్ 8 స్క్వేర్ కట్టాలా. 8 స్క్వేర్ ఎంత? 64. ఓకేనా? నెక్స్ట్ ఈ మొత్తం నంబర్కి వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని యాడ్ చేయండి. ఓకేనా? ఈ 18 ప్లస్ 8 ఎంత అవుతుంది? 18 ప్లస్ 8 ఎంత అవుతుంది? 26 అవుతుంది. ఆ 26కి ఈ 6 కలపండి. అప్పుడు ఎంత అవుతుంది? 32 అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ 19 స్క్వేర్ వచ్చేసి మీరే చేయండి. నెక్స్ట్ 20 స్క్వేర్ అందరికి తెలుసు. 20 స్క్వేర్ ఎంత? 400. ఓకేనా? ఇది చేసి మీరే కామెంట్లో పెట్టండి. ఓకేనా? ఈ 19 స్క్వేర్ చేసి మీరే కామెంట్లో పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.